మా పత్రికల్లో వస్తే నీకెంత గొప్ప పేరు
తీసుకెళ్ళారు కదా చందు,
చందు ఆ!
వస్తుంది.
ఆడు ఏకంగా ఆఫీసే ఇచ్చేసాడు
నా మాట విను,
అవునా?
ఎమ్మటే.
కొన్ని వివరాలు ఇవ్వు.
వీళ్ళు వెళ్ళారు ఎమ్మటే, టూ డేస్ త్రీ డేస్ ఆఫీస్ ఇచ్చేసి వాడు ఫోన్ చేస్తే అడ్రస్ లేదు.
చి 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 చి. ఈ పోలీసు వాడు ఉద్యోగం చేసి కన్నా ఫుట్పాత్ లో పకోడీ అమ్ముకుంటాడు బతుకున్నాయో. ఆడి గల్లా పెట్టిన సిలరన ఉంటది.
హ్మ్.
ఓ పది క్వశ్చన్లు వేసాడు ఆ రోజు మనల్ని.
చిట్టి నమ్మ జీవితం. నెలాఖరు వస్తే చాలు సిగరెట్ మొక్క కూడా పక్కోడు పాకెట్ గా చూసే కక్కుర్తి బతుకు అయిపోయింది. కక్కుర్తి. ఒడి అమ్మ ఎంతసేపు వస్తుంది? పది రూపాయల బిళ్ళ. ఓ తల్లే చాలు, సిగరెట్లు వస్తాయి, అన్ని వస్తాయి.
సార్, నా చిల్లర మీరు తీసారండి సార్.
లెక్కెట్టి ఇచ్చేద్దామని మెట్టేస్తే తత్తు కొడక. నీకెందుకు ఈ సిల్లర్ సంగతి?
అదేంటండి, ఆయన చిల్లర తీసుకోవాలి, ఆయనకి ఎందుకంటారు?
సార్
ఏంటి ఈ సిల్లర్ ఈడిదా? అవును మరి, ఈడు పిల్ల బామ్మర్ది సిల్లరంతా రోడ్డు మీద వేసేసుకుని తొక్కుడు పిల్ల ఆడేసుకుంటాడు. తొక్కుడు పిల్ల ఎలా
సార్, జనాలు నాకు బొమ్మ వేసుకుంటే ముష్టేసిన డబ్బులు తీసుకెళ్తున్నారు సార్.
అంటే ముష్టాడు చెప్పులో మూతెట్టు నాకినట్టు ఉంటుందన్నారు కత్తి కొడక.
ఆగండి, అన్యాయాన్ని ఎదుర్కోమని ప్రభుత్వం మీకు ఈ ఉద్యోగం ఇచ్చింది, అమాయకులను దోచుకోమని కాదు.
తమరా బాబా మంచి ఏడు మీద ఉన్నారు.
నిజం తెలిసిన వాడిని. మీ చేతిలో ఉన్న ఈ చిల్లర ఈ కళాకారుడిని మెచ్చి ప్రజలు ప్రేమతో ఇచ్చినవి.
ఏంటి వీడు కళాకారుడా?
అవునయ్యా
ఆడి చేతిలో లేవు, ఆడి కళాకారుడేటాయ్.
ఆహా, ఆ చేతులు లేని కళాకారుడు వేసిన ఈ కళా సృష్టిని చూడండి, రంగు రంగులతో వేసిన శ్రీ మహావిష్ణువు బొమ్మ చూడండి.
కత్తి కొడక, ఇది రోడ్డు అనుకున్నారా? నీ బాబు జాగ అనుకున్నావా? బొమ్మలేసావు.
సార్, రోడ్డు మీద బొమ్మలు వేసుకుంటే మేము ఎలా బతికేది సార్?
రోడ్డు మీద బొమ్మలు వేసేసి తిరిగి సమాధానం సమాధానం చెప్తారు, సమాధానం సమాధానం చెప్తారు.
తుడిచేసి వేరే చోటుకి వెళ్తారు సార్.
చూడు కొడక, చూడు. ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించేసి రోడ్ల మీద బొమ్మలు వేసేసి తిరిగి సమాధానం చెప్తాడు. సమాధానం ఏదో తత్తు కొడక, తుడు తుడు తత్తు కొడక, తుడు. ప్రతివాడికి ఇదొకటి అలవాటు అయిపోయింది. ట్రాఫిక్ కంట్రోల్ చేయలేక నాన్న సంకల్ నాగేస్తుంటే ఇలాంటి వాళ్ళందరూ రోడ్డు మీద బొమ్మలు వేసేసి తుడు తత్తు కొడక. ఏంటంటే చేతుల్లో బాబు కాళ్ళలో బాబు అనుకుంటున్నా. తుడు తుడు కొడక. మళ్ళీ ఇటుపక్క ఎక్కడ కంబడ్డా అనుకో కుండబడి చేస్తాను. ఏదన్నా కొడక ఏదన్నా కొడక అని.
చేస్తాను సార్.
ఓ
నా డబ్బులు సార్ తీసుకోండి
ఏ డబ్బురా?
సార్. బొమ్మ మీద పడ్డ డబ్బులు సార్.
అది దేవుడి డబ్బులు అయితే నీ డబ్బులు అది కాదు. ఇప్పుడు
ఆ దేవుడి బొమ్మ నేను వేసాను సార్.
ఒరేయ్, నువ్వు వేసిన దేవుడి బొమ్మ నేను ఒకటేరా. ఆ దేవుడికి యూనిఫామ్ ఉంటది, ఇక నాకు యూనిఫామ్ ఉంటది. ఆయన నెత్తి మీద కిరీటం ఉంటే నా నెత్తి మీద ఈ టోపీ ఉంటది. రే, ఆయన చేతిలో ఇష్టు చక్రం ఉంటే నా చేతిలో ఇలాంటి ఇలాంటి ఉంటదిరా.
ఆయన నేను చేసే పని ఒక్కటే, తప్పు చేసాడు తొక్క తీసేయడం. ఏమనుకుంటా కానీ మళ్ళీ ఇటుపక్క కంపడతావో కుళ్ళ కూడా చేస్తాడు కొడక.
దేవుడు అని చెప్పుకొని కష్టపడే వాడి కడుపు కొట్టడం అన్యాయం.
ఇందాక నుండి చూస్తున్నాను, ఓ ఒంటికాల మీద వేసిపోతున్నా. ఎవరు బాబు నువ్వు? ఈ ముస్లిం సంఘానికి లీడర్వా ఏంటి?
కాదు, అఖిలాంధ్ర వెలుగు పత్రికా విలేకరిని, సత్యాన్ని.
తమరు విలేకరు అన్నమాట. నేను ముందు నుండి అనుకుంటానే ఉన్నాను. యో చూడు బాబు, పత్రికలు విలేకరులు అన్నదమ్ముళ్ళటోళ్ళు. ఈ చిల్లర సంగతి నీకెందుకు? నీకు వార్తలు కావాలంటే సాయంత్రం పోలీస్ స్టేషన్కి వచ్చే, నీకెన్ని కావాలంటే అన్ని ఇస్తాను.
ఓ అనాథ రోడ్డు మీద వేసుకునే బొమ్మ మీద పడ్డ చిల్లర ఏరుకునే పోలీస్ వింత ప్రవర్తన ఇప్పుడే ఇక్కడే చూస్తున్నాను. ఇంతకంటే మంచి వార్త నాకెక్కడ దొరుకుతుంది?
అంటే ఇదేదో పార్లమెంట్ న్యూస్ లా పేపర్లు వేసి నా పరువు తీసేస్తావేట నాయన.
ఓహో, అలాగైతే అతని చిల్లర అతనికి ఇచ్చేసేయండి.
ఊరుకో, చీయన్నా పెడతాను కానీ జేబులో పడ్డ చిల్లర ఏ పోలీసు వాడన్నా ఇస్తాడా?
అయితే ఓ వీధి కళాకారుడి కష్టాన్ని కాజేస్తున్న కానిస్టేబుల్ అని రేపు పేపర్లో మీ ఫోటో వస్తుంది, చదవండి.
చూడు ఫోటో పేపరు, తాజ్మహల్ తోక తొక్కి తప్పించుకోవచ్చు, చెత్తపులు ఈపు కొట్టేసి పారిపోవచ్చు. అంతేగాని పోలీసు వాళ్ళతో పట్టుకుని ఏ ఒక్కనా కొడుకు బతికి బట్ట కట్టింది లేదు. మా లాఠీకి రెండు పక్కల పదినే ఎత్తుని బాధినా అడిగేవాడు ఉండడు.
సార్ మీ గోల నాకు ఎందుకు సార్? నా డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను సార్.
నువ్వే రాసి అంటే నాకు పరుపు కడతా తట్టాడుగా.
ఏయ్, ఏంటయ్యా రోడ్డు మీద న్యూసెన్స్?
సార్ అది బొమ్మ.
సార్ నేను రోడ్డు మీద బొమ్మలు వేసుకొని ముష్టాడుకున్నటువంటి సార్, నా డబ్బులు తీశాడు సార్. ఇయ్యమని అడిగితే
నువ్వు ఇక్కడున్నావా? రెండు రోజులుగా జిల్లా అంతా నీకోసం వెతుకుతున్నారు. ఏయ్, ఆయన పట్టుకో.
అదేంటండి, న్యాయం చేయమని అతను మీ కాలమే పడితే అతను అరెస్ట్ చేస్తారు?
వీడి గురించి మీకు తెలీదు. వీడు పేరు మోసిన తీవ్రవాది.
అమ్మ తట్టుకోక
మొన్న చనిపోయిన రామచంద్రయ్య గారి కారుని మందు పాత్ర పెట్టి పేల్చింది వీడే. మీకు ఇంకా వివరాలు కావాలనుకుంటే
అయ్యా నాకేం తెలియదయ్యా, అయ్యా నన్ను వదిలేయండి అయ్యా.
సార్
ఏంటి, ఏమైనా చెప్పాడా?
సార్ అది ఎంత చెప్తలేదు సార్, చేతులు పడిపోయినా సరే చెప్తలేదు సార్, ఎంత కొట్టినా సరే చెప్తలేదు సార్.
ఏంటి, ఏం చెప్పలేదా? అరే పట్రా. చూడరా, రెండు రోజుల క్రితం శ్రీ రామచంద్రయ్య గారి కారును పేల్చింది నక్సలైట్లే అని భావిస్తున్నాం. నువ్వు రోడ్డు మీద వేసిన బొమ్మలు, నీ సంచిలో దొరికిన ఈ విప్లవ సాహిత్య పుస్తకాలను బట్టి చూస్తే ఈ హత్య నువ్వే చేసావని తేలిపోయింది. మర్యాదగా నిజం చెప్పు.
అయ్యా నాకేం తెలియదయ్యా, పుస్తకాలు నాయి కావయ్యా, నన్ను వదిలిపెట్టండి అయ్యా.
ఇలా ఎందుకు చెప్తారా? హే, చేతులు చెప్పండి. ఏరా, నీ చేతులు ఎలా పోయాయిరా?
యాక్సిడెంట్లో పోయినాయ్యా.
యాక్సిడెంట్ లో పోయాయా, లేక ఇదివరకు ఎప్పుడైనా మందు పాత్ర పెట్టినప్పుడు పోయాయా?
లేదయ్యా, యాక్సిడెంట్లోనే పోయినాయ్యా.
ఇలా ఎందుకు చెప్తారా? చెప్పరా, చెప్పు. హత్య చేసింది ఎవరు చెప్పు. లేపు, వెనక్కి పట్టుకో చేతులు. చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పరా, చెప్పు.
ఎస్ఐ గారు ఏమిటది?
ఇదా నిజాన్ని రాబట్టే విధానం.
ధర్మయ్య
వాడెవడో బాంబు పెడితే నన్ను బాధలు పెడుతున్నాయ్యా.
అంటే బాంబు పెట్టిన వాడు నీకు తెలుసా?
నాకు తెలియదు బాబు, నాకు తెలియదు బాబు, నాకు తెలియదు బాబు.
ధర్మయ్య, ధర్మయ్య నీకు తెలుసు, ఎవడు వాడు చెప్పు.
అయ్యా నన్ను వదిలిపెట్టమనయ్యా.
చెప్పు ధర్మయ్య, ఎవడు వాడు? ఎక్కడ జరిగింది ఈ ఘోరం?
చూడు ధర్మయ్య, ఎవడికి వాడు నాకెందుకులే అనుకుంటే మన మనం అనుకున్న ప్రజాస్వామ్యం మనకు రాదు. చెప్పు, నిజం చెప్పు.
అవును ధర్మయ్య, ఎస్ఐ గారు చాలా మంచివారు. నీకు న్యాయం జరిగేలా నేను చూస్తాను. చెప్పు, ఎక్కడ జరిగింది ఈ ఘోరం?
అయ్యా అది అది నల్ల చెరువు మలుపులో అయిందయ్యా.
కొండలు నోట్ చేసుకో.
నల్ల చెరువు మలుపులో
అప్పుడు టైం ఎంత అయింది?
సాయంత్రం ఆరైందయ్యా.
ఆ టైంలో నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు?
అయ్యా నేను స్నానం చేద్దామని వెళ్ళినయ్యా. అక్కడ ఒకడు ఒకడు మందు పాత్రతోని కారు పేల్చి నవ్వుకుంటూ వెళుతున్నాడయ్యా అతడు.
ఏం జరుగు
నేను చూశానయ్యా అతన్ని.
అయితే హంతకుడు నువ్వు గుర్తుపడతావా?
అయ్యా అయ్యా ఒక పెన్ను కాగితం ఇస్తే బొమ్మ వేసి చూపిస్తాయ్యా.
ఏంటి, రామచంద్రయ్య గారిని చంపిన హంతకుడి బొమ్మ వేస్తావా?
వేస్తానయ్యా. ఆ కనిపించని దేవుణ్ణి ఊహించుకొని బొమ్మలు వేస్తున్నానయ్యా. కళ్ళ ముందు కూని చేసి వెళ్ళిపోయేటోని ఎలా మర్చిపోతానయ్యా. అయ్యా అయ్యా నాకు మంచిగా గుర్తుందయ్యా, నేనేస్తానయ్యా.
ఇంకేం ఎస్ఐ గారు, అతనికి ఒక పెన్ను కాగితం ఇప్పించండి.
ఒక పెన్ను పేపర్ పట్టరా.
ఏయ్, రామచంద్రయ్య గారు చంపిన హంతకుడు బొమ్మ వేస్తున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెయ్యి.
రే, మనుషులు బొమ్మలు వేయడం అంటే రోడ్ల మీద బొమ్మలు వేయడం కాదు. తట్టుకోడక చూసుకునే. ఇదిగో పక్క ఈ చేతులు లేవో, ఇటు బొమ్మ వేసేస్తాడు ఏటో. ఏరా అయిందా?
ఎరా అయిందా?
అదే సార్ అలా నవ్వుతున్నారు.
చూడు, నీకే తెలుస్తుంది.
అలా నవ్వుతున్నారు ఎవరు సార్?
ఇగో చూడు బాబు.
ఆ? విశ్వం గారా?
ఏ ప్రభాకర్,
సార్ నమస్కారం సార్, రండి సార్ కూర్చోండి. ఇప్పుడే మీ గురించి మాట్లాడుకుంటున్నాం, ఇంతలోనే మీరు వచ్చారు.
రామచంద్ర హత్య కేసు గురించి ఏదో క్లూ దొరికిందన్నా?
అదే ఈ కాగితం చూడండి సార్, మీకే తెలుస్తుంది.
నా బొమ్మ మంచి ఫోటో తీసిన ఉందా? నువ్వు వేసావా?
అయ్యి బాబాయ్, మీ బొమ్మ గీసే ధైర్యం నాకెక్కడ ఉందండి బాబు. ఇగో ఈడు ఈ బొమ్మలు గీసి ఎదో వేసాడు.
ఓహో, వీడు కనిపించిన మనుషులు.